హలో అండి, నమస్తే అందరికీ. Information Technology, Electronics and Communication ITE&C Department నుండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రతి డిస్టిక్కి ఒక IT మేనేజర్ని కాంట్రాక్ట్ పీరియడ్లో నియమించుకోవడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క లెటర్ అనేది మనకు పర్మిషన్ ఏప్రిల్ 17, 2025 అయితే రావడం జరిగింది, అంటే నిన్న. సో దాని ప్రకారం ప్రతి ఒక్క డిస్టిక్లోనూ ఒక IT manager అయితే రిక్రూట్మెంట్ జరగబోతుంది. నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించి complete all the details in this video. So ఇప్పుడు ఈ వీడియోలో ఫస్ట్ రిక్రూట్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి, అండ్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, వాళ్ళకి శాలరీ ఎంత వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అండ్ వాళ్ళ యొక్క జాబ్ రోల్ ఎలా ఉండబోతోంది అనేది కంప్లీట్గా ఈ యొక్క వీడియోలో IT మరియు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ శాఖ ద్వారా ప్రతి జిల్లాలో IT technology సేవలని పునర్నిర్మాణం మరియు విస్తరణ కోసం జిల్లాకు ఒక IT మేనేజర్ని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి డిస్టిక్లోనూ IT information technology యొక్క సేవలను వినియోగించడం కోసం, వాటి యొక్క డీటెయిల్స్ని మేనేజ్ చేయడం కోసం కానీ దేనైనా మొత్తం ఐటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఆల్ వర్క్ చూసుకోవడానికి ఒక పర్సన్ అయితే రిక్రూట్ చేసుకోవడం జరగబోతోంది. అదే కాంట్రాక్ట్ పద్ధతిన. సో అది ఆ కాంట్రాక్ట్ పీరియడ్ అనేది రెన్యువల్ అవుతూనే ఉంటుంది. అండ్ వీళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి అంటే బీటెక్లో వాళ్ళు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ, అండ్ ఎలక్ట్రికల్ అంటే triple E, ECE or triple E, ఈ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీటెక్లో ఈ బ్రాంచెస్ చదివిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అండ్ బీటెక్తో పాటు ఇన్ కేస్ బీటెక్ కాకోకుండా ఒకవేళ ఎంఎస్సిలో ఈ యొక్క computer science, information technology, electronic and electrical ఈ బ్రాంచెస్ ఎంఎస్సిలో చేసినా కానీ వాళ్ళు ఎలిజిబుల్ ఈ యొక్క పోస్ట్కి. సో ఎలిజిబిలిటీ ఎవరికి ఉంటుంది అంటే BTech or MSc, computer science, IT, triple E or ECE ఈ కైండ్ ఆఫ్ బ్రాంచెస్ ఎవరైతే చదివి ఉంటారో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పీరియడ్లో they are eligible to apply for this job. And వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది అంటే మంత్లీ 40,000 పే చేస్తారు.
అండ్ వీళ్ళు ఈ ప్రాసెస్కి ఎలా అప్లై చేసుకోవాలి? ఎలా అప్లై చేసుకోవాలి అంటే వన్స్ ఈ నోటిఫికేషన్ ఎస్టర్డే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి కన్సర్న్ డిస్ట్రిక్ట్ నుండి ఒక పేపర్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. వన్స్ పేపర్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీ యొక్క రెజ్యూమేతో పాటు all xerox copies of your study certificates అన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత వాటిని స్క్రూటినీ అనేది చేయబడి next merit list and next వాళ్ళ యొక్క ఇంటర్వ్యూ బేసిస్ పైన ఈ పోస్టులు అయితే ఫిల్ అవబోతున్నాయి. అండ్ సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, పేపర్ నోటిఫికేషన్లో ఏ రోజు ఏ డిస్టిక్కి ఇంటర్వ్యూ అనేది తీసుకోబోతున్నారు అనేది అలర్ట్గా ఉండి అలా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆ నోటిఫికేషన్ పిలిచినప్పుడు రావాల్సి ఉంటుంది. అది కానీ నేను మరి ఆ యొక్క టైం పీరియడ్ వచ్చినప్పుడు అది కానీ మీకు ఇంటిమేట్ చేస్తాను. అండ్ వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్తో పాటు వీళ్ళకు వర్క్ రోల్ ఎలా ఉంటుంది, సో ఎలా అప్లై చేసుకోవాలి అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు కాపీస్ అనేటివి జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేస్తే వన్స్ వాళ్ళకి exam and interview and merit list base చేసుకొని ఎలిజిబుల్ క్యాండిడేట్ని అయితే IT మేనేజర్ని ఒకరిని రిక్రూట్ చేస్తారు. సో వీళ్ళ కింద మరి 3 అసిస్టెంట్ మేనేజర్స్ ఉంటారు. వాళ్ళ ఎవరు ఆ అసిస్టెంట్ మేనేజర్స్ అంటే వాళ్ళ కొత్తగా రిక్రూట్మెంట్ అయితే తీసుకోరు, వాళ్ళని ఆన్ డ్యూటీ పైన డిప్యుటేషన్ పైన వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కంట్రోల్లో IT manager గ్రూప్లోనే వాళ్ళందరూ వర్క్ చేస్తారు, ఆ 3 అసిస్టెంట్ మేనేజర్స్ కానీ. అండ్ ఈ IT manager యొక్క డ్యూటీస్ ఎలా ఉంటాయి అంటే జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ అండ్ నెట్వర్క్స్తో సహా IT యొక్క మౌలిక సదుపాయాలను నిర్వహించడం. అంటే ఏదైనా హార్డ్వేర్, సాఫ్ట్వేర్, నెట్వర్క్కి సంబంధించి మొత్తం అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది చెక్ చేయడం. తర్వాత కలెక్టరేట్ మరియు దాని సబార్డినేట్ కార్యాలయాల్లో IT వ్యవస్థలు మరియు అప్లికేషన్స్ అమలు చేయడం. ఏదైనా కొత్త అప్లికేషన్ ఏదైనా మనకు ITE&C department నుండి మనకు వచ్చింది అంటే ఆ అప్లికేషన్స్ని సబార్డినేట్ అదర్ మండల్ లెవెల్ ఆఫీసెస్లో వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఎక్స్ప్లెయిన్ చేయడం. అండ్ అలా చేపించేటప్పుడు ఏదైనా ఇష్యూస్ వస్తే వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడం. అండ్ IT వ్యవస్థలు మరియు డేటా యొక్క భద్రతలు అంటే ఏదైనా డేటాని ప్రొటెక్ట్ చేయడం, సేఫ్గా డేటా లాస్ జరగకుండా వాటిని సేఫ్గా ప్రొటెక్ట్ చేయడానికి. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ITE&C విభాగం యొక్క IT ప్రాజెక్టులను ప్లాన్ చేయడంతో పాటు వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలి. వాటి కోసం వెబినార్స్, వర్క్షాప్స్ ఇలాంటివి యొక్క స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన అనేది క్రియేట్ చేయడం, ఇలాంటివన్నీ వర్క్షాప్ IT manager చూసుకోవాలి. అండ్ IT ప్రమోషన్లు, ప్రచారాలు వాటికి సంబంధించినటువంటి కానీ వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళ జాబ్ రోల్ అయితే ఇలా ఉండబోతోంది.
అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ నిన్ననే రిలీజ్ అయింది కాబట్టి దీనికి త్వరలోనే ఇంటర్వ్యూ డేట్ అనేది ఆయా పర్టికులర్ డిస్ట్రిక్ట్స్లో పర్టికులర్ కలెక్టర్స్ ఆధ్వర్యంలో ఈ నోటిఫికేషన్ అనేది ఫిల్ అవబోతుంది. అండ్ మనకి ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే Information Technology, Electronics and Communication Admin Department నుండి ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అండ్ ఈ నోటిఫికేషన్ ఎందుకు వచ్చింది ఈ IT manager జాబ్ని అంటే, యాక్టివిటీస్ కొత్త కొత్తగా స్టార్టప్స్ కానీ స్టార్టప్ పాలసీస్ ఏవైతే వచ్చాయో మన డిస్ట్రిక్ట్స్లో ప్రీవియస్గా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్, GCC అంటే global capacity centers, data centers, work from home మొన్ననే జరిగింది ఈ సర్వే. అలాగా కోవర్కింగ్ స్పేసెస్ ఇనిషియేటివ్స్ వీటన్నిటిని ఆర్గనైజ్ చేయడానికి ఒక లైజన్ ఆఫీసర్ అనేది డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండాలి. కాబట్టి ఈ IT manager అనే పోస్ట్ అయితే కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర సర్వీసెస్తో పాటు 1 professional manager and 3 assistant manager. Professional మేనేజర్తో పాటు 3 అసిస్టెంట్ మేనేజర్స్ని కానీ రిలవెంట్ క్వాలిఫికేషన్లో ఉన్న వాళ్ళని ఆన్ డ్యూటీ డిప్యుటేషన్ బేసిస్ పైన తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు? After careful examination of the matter the government permits the managing director. Yes, APTS వాళ్ళకి అంటే ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ వాళ్ళు దీనికి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. 1 district IT manager on contract basis for each district immediately. ఇమ్మీడియట్గా ఒక IT మేనేజర్ని ఈచ్ డిస్ట్రిక్ట్కి ఈ యొక్క ఈవెంట్స్ అన్ని ఆర్గనైజ్ చేయడానికి రిక్రూట్మెంట్ నిర్వహించండి అని చెప్పి, ఏ పద్ధతిలో? కాంట్రాక్ట్ పీరియడ్లో. వాటితో పాటు ఆన్ డ్యూటీలో ఒక 3 ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు గ్రామ సచివాలయం అండ్ వార్డ్ సచివాలయం డిపార్ట్మెంట్ నుండి డిప్యూట్ చేసుకుంటారు. ఎవరైతే రేషనలైజేషన్ అయిన తర్వాత సర్ప్లస్ స్టాఫ్ ఉంటారో వాళ్ళని ఆన్ డ్యూటీ బేసిస్ పైన ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని అసిస్టెంట్ మేనేజర్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది నెసెసరీ యాక్షన్స్ తీసుకోండి ఇమీడియట్గా అని చెప్పి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి అయితే వాళ్ళు చూసుకోవాలి అని చెప్పారు. అంటే ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ మరియు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మ్యాటర్ పైన నెసెసరీ యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా IT మేనేజర్ని రిక్రూట్ చేయండి అని అయితే తెలపడం జరిగింది. మనకి సెక్రటరీ గవర్నమెంట్ నుంచి కాటమనేని భాస్కర్ సార్ దగ్గర నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అండ్ దీనికి సంబంధించి అనెక్సర్లో చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క జాబ్ డిస్క్రిప్షన్ చెప్పాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి, బీటెక్ ఆర్ ఎంఎస్సితో పాటు వీళ్ళకి వాళ్ళ యొక్క specialization in IT, ECE or triple E ఈ యొక్క బ్రాంచెస్ చదివిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్తో పాటు ఈ బ్రాంచెస్ చదివిన వాళ్ళు eligible. B.Tech or MSc computer related qualification ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. ఆ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు వీళ్ళకి 3 ఇయర్స్ అయితే ఖచ్చితంగా రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అండ్ వాళ్ళకి శాలరీ చెప్పుకున్నాం 40,000 వస్తుందని. అండ్ వీళ్ళ యొక్క ప్రొఫైల్ డిస్ట్రిక్ట్ IT manager, తినే responsible for managing the IT infrastructure and IT services at the district level. So దీని యొక్క వర్క్ రోల్ ఎలా ఉండబోతుంది అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ సర్వీసెస్ని కానీ మేనేజ్ చేసుకోవడానికి he is the key person, responsible for person at the district level. And ఇతని యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే మనం చదువుకున్నాం. కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో కలెక్టర్ సార్ వాళ్ళ దగ్గర కోఆర్డినేట్ చేసుకోవాలి. ఫీల్డ్ లెవెల్ నెక్స్ట్ మండల్ లెవెల్లో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ఏదైనా టెక్నికల్గా కానీ ఆ విధంగా. And IT infrastructure, hardware, software, networks వీటన్నిటిని డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆఫీస్లో మేనేజ్ చేసుకోవడంతో పాటు మెయింటైన్ చేయాలి. అండ్ వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ ఇవ్వాలి ఏదైనా ఇష్యూస్ ఉంటే. అండ్ అలాగే డేటాని సెక్యూర్గా, సేఫ్గా స్టోర్ చేసుకోవడంతో పాటు సెక్యూర్గా అండ్ వాటిని IT projects అన్నిటిని ఇంప్లిమెంట్ చేయడం డిస్ట్రిక్ట్ లెవెల్లో, వాటిని planning and execution IT related events like ఏదైనా కొత్త స్కీమ్ వచ్చిందంటే దానిని అందరికీ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి వెబినార్స్, వర్క్షాప్స్ అలాంటివన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కండక్ట్ చేయడం, స్టాక్ హోల్డర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం అండ్ వాటన్నిటిని ఎగ్జిక్యూట్ చేసి క్యాంపెయిన్స్ అనేటివి కండక్ట్ చేయడం. సో ఈ విధంగా మెయిన్ మొత్తం ఈ గవర్నెన్స్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ లైక్ పీజీఆర్ఎస్ కానీ and Swarnandhra, Swachhandhra and next మనకి ఇటువంటి ఏ కైండ్ ఆఫ్ ఈవెంట్ వచ్చినా కానీ వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది డిస్ట్రిక్ట్ లెవెల్లో. అండ్ వీళ్ళకి రిపోర్టింగ్ ఆఫీసర్ ఎవరు ఉంటారు అంటే APTS యొక్క ఎండి. APTS అంటే ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్కి ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉంటారో వాళ్ళు రిపోర్టింగ్ ఆఫీసర్. అండ్ ఇంకా APTS MD sir ఏం అయితే టాస్క్స్ అసైన్ చేస్తారో వాటన్నింటినీ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయాల్సి ఉంటుంది. సో మంచి జాబ్స్, ఒక్క జాబే కదా రావచ్చు రాకపోవచ్చు అని అనుకోకుండా ట్రై చేయాలి. ఎందుకు అంటే సాఫ్ట్వేర్లో ఎక్కడికో వెళ్ళి 1 lakh job salary తీసుకునే బదులు డిస్ట్రిక్ట్ లెవెల్లోనే మనకి గవర్నమెంట్ పోస్ట్గా కాంట్రాక్ట్ పీరియడ్ అయినా ఇది రెన్యువల్ అవుతూ ఉంటుంది కాబట్టి 40,000 అనేది it's not a small amount, మంచి జాబే కాబట్టి ట్రై చేసుకోండి eligible and interested candidates. So this is all process. And.